హాయ్ అండి, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే అస్సలు బాగాలేదు, బాగా సాడ్ అనమాట. బా అసలు బాగాలేదనే చెప్పాలి. ఎందుకు ఏమిటనేది మాత్రం వీడియో చివరి వరకు చూడండి. వీడియో చివరి వరకు చూసి నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. కొత్త వారైతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎందుకు సాడ్గా ఉన్నాను అదంతా కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. మీరు thumbnail చూసే ఉంటారు. ఎందుకు ఏమిటనేది కూడా నేను చెప్తాను. ప్రస్తుతానికైతే నేను వీడియోస్ అస్సలు చేయటం లేదు కదా, ఇంట్రెస్ట్ లేదు, వ్యూస్ రావట్లేదు కదా, ఎందుకు అది ఇది అని చెప్పేసి నేను వీడియోస్ నా చాలా రోజుల నుంచి చాలా తక్కువ పెడుతున్నాను అనమాట. ఒక వీక్లో ఒక వన్ టైం టూ టైమ్స్ అట్లా కూడా పెడుతున్నాను, డైలీ కూడా పెట్టడం లేదు. అలానే ఈ వీడియోస్ కూడా మంచి వీడియో ఒకటి చేద్దామని చెప్పేసి వీడియో తీశాను, కానీ ఇది కూడా ఇట్లా సాడ్ అవుతుందని నేను అస్సలు అనుకోలేదన్నమాట. ప్రస్తుతానికైతే నేను తిరుపతిలో ఉన్నాను. నేను మా సిస్టర్ వాళ్ళ ఫ్యామిలీ అందరం కలిసి వెళ్ళాము. మొత్తం ఒక సెవెన్ మెంబర్స్ దాకా వెళ్ళాము. అలిపిరి నడక మార్గంలో వెళ్ళాము అనమాట. నేనైతే వీడియోస్ కొన్ని డ్రెస్సులు కుట్టి అవి షార్ట్ రూపంలో పెట్టాను. వాటికి కూడా నాకు వాయిస్ చెప్పడానికి కుదరలేదనమాట. జర్నీలో ఉన్నాను కాబట్టి ఇంకా మ్యూజిక్ పాటలు యాడ్ చేసేసి షార్ట్స్ అయితే ఒక రెండు పెట్టాను. ఇంకా తర్వాత అయితే పెట్టడానికి అస్సలు కుదరలేదు. ఎందుకు ఏమిటంటే ఇంకా ఇది వచ్చేసి మనకి టోకెన్స్, దర్శనం టోకెన్స్ వేస్తారు కదా, అలిపిరి మార్గంలో వెళ్తుంటే ఖచ్చితంగా మధ్యలో అనమాట మనకి టోకెన్స్ వేస్తారు. అదే ఈ ప్లేస్ చూసారు కదా, టోకెన్స్ వేయట్లేదు. మనకి ట్రైన్లో కొంతమంది కలిసి ఏం చెప్పారంటే మెట్ల మార్గంలో వేస్తారు, మేము లాస్ట్ ఇయర్ కూడా వేయించుకున్నాం అని చెప్పారనమాట. లాస్ట్ ఇయర్ వేయరు, లాస్ట్ ఇయర్ కాదు కదా, నేను ఫోర్ ఇయర్స్ ముందు కూడా వచ్చాను. చాలా సంవత్సరాల నుంచి అయితే వేయట్లేదు. మధ్యలో మనం కిందే శ్రీనివాసం కానీ విష్ణు నివాసం కానీ శ్రీదేవి అని అలిపిరి దగ్గర అక్కడైతే మనకి టోకెన్స్ వేస్తారు. అది కూడా చాలా క్యూ లైన్స్ తిరగాలన్నమాట. నేను ఇప్పుడైతే విష్ణు నివాసంలో వేయించుకొని వస్తున్నాను అనమాట. లాస్ట్ టైం మేము శ్రీనివాసంలో వేసుకున్నాం. అంతకుముందు అయితే శ్రీదేవి శ్రీదేవి భూదేవి ఏదో ఉంది, అక్కడైతే వేయించుకున్నాం. అదైతే అలిపిరి దగ్గర అనమాట. శ్రీనివాసం అనేది బస్ స్టాండ్కి అటు సైడ్ వచ్చిద్ది. విష్ణు నివాసం అంటే రైల్వే స్టేషన్ ఎదురే వచ్చిద్ది అనమాట. టోకెన్స్ మనకి అందరికీ ఆల్మోస్ట్ నూటికి తొంభై పర్సెంట్ మందికి తెలుసు. కొంతమందికి అయితే ఇప్పుడు నాకు ట్రైన్లో కలిశారు కాబట్టి తెలియదు. మనం ఆల్రెడీ ఆన్లైన్లో బుక్ చేసుకుని వెళ్తాం కదా, ఆన్లైన్లో బుకింగ్ లేనప్పుడు మనకి అలిపిరి మార్గం దర్శనానికి టోకెన్లు విష్ణు నివాసంలో వేస్తారు. మనకి రైల్వే స్టేషన్ ఎదురే కాబట్టి టోకెన్స్ వేయించుకుంటాము. నార్మల్గా అయితే అంతకుముందు నాలుగు గంటల నుంచి మూడు గంటల నుంచి తెల్లారగట్ట స్టార్ట్ చేసేవాళ్ళు, ఉదయం ఏడు ఎనిమిదింటి దాకా వేసేవాళ్ళు అనమాట. తర్వాత ఈ మధ్య నైన్ నుంచి అంటే సాయంత్రం ముందు రోజు నైటే తొమ్మిది గంటల కాడి నుంచి పది గంటల కాడి నుంచి అట్లా వేస్తున్నారని చెప్పి లాస్ట్ టైం మేము ఉదయాన్నే ఆరింటికి వచ్చేసరికి లేవు. మా తమ్ముడు వాళ్ళు వచ్చినప్పుడు అయితే మాత్రం వాళ్ళు పన్నెండు గంటలకు నైట్ అర్ధరాత్రి పన్నెండింటికి వేయించుకొని వెళ్ళారంట. ఇప్పుడైతే మాత్రం ప్రజెంట్ సెవెన్కి ఏడు గంటలకి రేపు దర్శనం టోకెన్స్. మేము శనివారం నైట్ నేను క్యూలో ఉన్నాను టోకెన్స్ తెచ్చుకోవడానికి. ఆదివారం తెల్లారగట్ట మూడు గంటలకి నాకు టోకెన్ వేశారు. అలా అనమాట. ఆదివారం రోజు మధ్యాహ్నం దాకా కూడా ఈరోజే శనివారం రోజు నైటే వేస్తున్నారనమాట. శనివారం రోజు మొత్తం అయిపోయి ఆదివారం తెల్లారగట్టకి నాకు మూడు గంటలకి టోకెన్ ఇస్తే శనివారం రోజు నైట్ ఏడింటికి ఏడు గంటల కాడి నుంచే టోకెన్స్ స్టార్ట్ అవుతున్నాయి. ఎందుకంటే నేను ఎంత పర్టికులర్గా చెప్తుంది, నాతో పాటు టోకెన్స్ కొంతమంది మనకి క్యూ లైన్లో అందరు ఉంటారు కదా. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు పన్నెండింటికి తెచ్చుకున్నాం, మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు నాలుగింటికి తెచ్చుకున్నాం, అట్లా చెప్పుకుంటూ ఉంటున్నారనమాట. మనకి కూడా మాకు కూడా రీల్స్లో తెలిసి తొమ్మిదింటి కాడి నుంచి చేస్తున్నారని మేము రేపు పెట్టుకోవాల్సిన, అంటే శనివారం రోజు ట్రైన్ జర్నీ చేయాల్సింది మేము శుక్రవారం రోజే వచ్చామన్నమాట. ముందు రోజు నైటే వచ్చాము టోకెన్స్ కేవలం టోకెన్స్ కోసమే. అట్లా ఎవరికన్నా తెలియకపోతే తెలిసిద్దని నేను ఈ విషయం అయితే మీకు చెప్తున్నాను. ముందు రోజు నైటే, అంటే మనకి రేపు దర్శనం కావాలంటే ఈ రోజు నైట్ టోకెన్ వేయించుకోవాలంటే సెవెన్ నుంచే మనకి ఈ రోజు నైట్ సెవెన్ నుంచి దర్శనం టోకెన్స్ వేస్తున్నారు. అదైతే మాత్రం పర్టిక్యులర్ పర్టిక్యులర్గా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే అక్కడికి వెళ్ళాక మళ్ళీ ఇబ్బంది పడకూడదు కదా. ఇంకా నేనైతే మూడున్నరకి ట్రైన్ ఎక్కాను శుక్రవారం రోజు. మూడున్నరకి ట్రైన్ ఎక్కితే నేను నైన్ థర్టీకి దిగాను. నైన్ థర్టీకి క్యూలోకి వెళ్ళిపోతే లెవెన్ థర్టీ వరకు నేను క్యూ లైన్స్లో అయితే క్యూ లైన్స్ పెట్టారు. ఎంత ఎంత ఎక్కువ పెట్టారనమాట. మనం నడుస్తూనే నడుస్తూ ఎక్కడ కూడా ఒక్క క్షణం ఒక్క అడుగు ఆపలేదనమాట. అడుగు అనేది స్టాప్ చేయలేదు, తిరుగుతూనే ఉన్నాము తిరుగుతూనే ఉన్నాము. లైన్స్ ఎన్ని లైన్స్ పెట్టారంటే అన్ని లైన్స్ పెట్టారు. జనం కూడా చాలామంది ఉన్నారు. మే మళ్ళీ అది కూడా మనకి కొంతవరకే, చాలామంది మిగిలిపోయి జనం రిటర్న్ కూడా అయిపోయారనమాట. మా చెల్లి వాళ్ళు సెవెన్ సెవెన్ థర్టీకి క్యూలోకి వెళ్ళిపోయారనమాట. వాళ్ళు బయటకు వచ్చేసరికి టెన్ టెన్ థర్టీ అట్లా అయింది. నేను లెవెన్ థర్టీకి బయటకు వచ్చాను. వాళ్ళకంటే ఎనిమిది గంటలకు వేసారు, నాకు వచ్చేసి తెల్లారగట్ట మూడు గంటలకు వేసారు టోకెన్ అయితే. ఇక్కడ టోకెన్ వేయించుకున్నాక అలిపిరి మార్గంలో అయితే వేయటం లేదు, మీరు దయచేసి అది ఒకటి గుర్తుపెట్టుకోండి. టోకెన్స్ వేస్తారు అని చెప్పి నడుచుకుంటా వెళ్ళి మళ్ళీ అక్కడ మీరు వేయట్లేదని డిసప్పాయింట్ అవ్వకుండా నేను ఈ విషయం అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక ఆ తర్వాత వచ్చేసి మేము ఆ రోజు నైట్ ఇంకా అక్కడ రూమ్ తీసుకున్నాం అనమాట. దిగువ తిరుపతిలోనే రూమ్ తీసుకొని అక్కడ స్టే చేసేసి ఉదయాన్నే లేచి రెడీలు అయిపోయి టిఫిన్ చేసేసి అలిపిరి మార్గంగా మేము నడుచుకుంటూ వెళ్ళామన్నమాట. పదకొండింటికి స్టార్ట్ చేస్తే సాయంత్రం ఐదున్నర ఆరు అట్లా అవుతుంది టైం వచ్చేసేసి. ఆ టైం వరకు నడుస్తూనే ఉన్నాం. ఉదయం నుంచి ఫుడ్, ఉదయం టిఫిన్ చేసి ఎక్కటమే, మధ్యాహ్నం ఇంకా ఫుడ్ కూడా వెళ్ళేది. ఏదో ఒక డ్రింక్స్ అయితే తాగుతున్నాం, వాటర్ కానీ. అసలు ఎండకి దాహం గొంతు ఆరిపోతుంది అనమాట. మజ్జిగ కూల్ డ్రింక్స్, మంచినీళ్ళు, అట్లా డ్రింక్సే మొత్తం కూడా డ్రింక్స్ తాగుతూ వెళ్ళాము. ఇంకా ఫుడ్ అయితే తినలేదు. లగేజ్ దగ్గరికి వెళ్ళి లగేజ్ తీసేసుకొని ఇంకా రూమ్స్ కోసం అనమాట. ఇది కూడా ఇన్ఫర్మేషన్ మీకు బాగా యూస్ అవుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే మేము లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా నాతో ఏంటంటే రూమ్స్ ఎందుకు ఇవ్వరు, మేము రెండింటప్పుడు కూడా తీసుకున్నాం, మూడింటప్పుడు కూడా తీసుకున్నాం అని అంటున్నారు. లేదండి, ఫైవ్ నుంచి ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పదకొండు లేదా ఇంకా రూమ్స్ అవైలబుల్గా ఉంటే పన్నెండు వరకు ఇస్తారేమో కానీ ఆ తర్వాత అయితే రూమ్స్ ఇవ్వరు. నేను టూ ఇయర్స్ బ్యాక్ నడుచుకుంటూ రెండు గంటలకి మేము దర్శనం అక్కడికి వెళ్ళామన్నమాట పైకి. రెండు గంటలకి మాకు రూమ్స్ దొరకలేదు. రూమ్స్ దొరకవని చెప్తున్నా కూడా దొరుకుతాయని వాదిస్తున్నారు. రూమ్స్ దొరకవు. రూమ్స్ ఉదయం ఐదు గంటల నుంచి పదకొండు లేదా రూమ్స్ ఉంటే పన్నెండు వరకు ఇస్తారు. ఇది కూడా ఒక తిరుపతి వెళ్ళే వాళ్ళకి ఇన్ఫర్మేషన్, అంటే కొత్తగా వెళ్ళే వాళ్ళకి కానీ ఎప్పుడు వెళ్ళే వాళ్ళకైనా కొన్ని కొన్ని విషయాలు తెలియదు. మనం రెగ్యులర్గా వెళ్తున్నా ప్లాన్ చేసుకొని వెళ్తాం కదా, ఒక్కోసారి ప్లానింగ్ లేని వెళ్ళినప్పుడన్నా యూస్ అవుతుందని చెప్తున్నాను. మేము అక్కడికి వెళ్ళేసరికి నైట్ అయింది. అక్కడికి వెళ్ళాక ఆటో డ్రైవర్స్ ఉంటారు కదా, వ్యాన్ డ్రైవర్స్, వాళ్ళైతే రూమ్స్ ఇస్తున్నామని చెప్పారు. రూమ్స్ అయితే మాత్రం మేము ఇస్తున్నారని చెప్తే ఇంకా నేను లగేజీ కూడా మా తమ్ముడికి ఇచ్చేసి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి నేను రూమ్ రూమ్స్ తీసుకుందామని నేను ఇంకా ఫాస్ట్గా వెళ్ళాను అనమాట. ఎందుకంటే అక్కడికి వెళ్ళేసరికి నడిచి నడిచి వచ్చాం కదా, అంత ఎనర్జీ కూడా లేదు. అక్కడికి వెళ్ళేసరికి శివ శివ సిఆర్ఓ ఆఫీస్ దగ్గర, కొంచెం మాట తడబడుతుంది ఏమనుకోమాకండి, సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాక అక్కడ మనకి ఏంటంటే అక్కడ మనకి సేవ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని కూడా అడిగాను. వాళ్ళు కింద మెట్ల దగ్గర మనకి క్యూ లైన్ ఉంది కదా రూమ్స్ తీసుకోవడానికి, అక్కడ ఇస్తున్నారని చెప్పారు. సరే అని చెప్పేసి అక్కడికి వెళ్తే అక్కడ ఇవ్వాలి కాదమ్మా, ఉదయం నై ఉదయం అంటే ఐదు గంటల వరకు, ఐదు గంటల కాడ నుంచి ఇస్తారన్నారు. అయినా సరే నేను అక్కడ కూడా అక్కడ ఇంకొంచెం ముందుకెళ్ళి అడిగాను మనకి క్యూ లైన్ దగ్గర. అక్కడ ఇంకా చాలామంది నాలాంటి వాళ్ళు బోల్డు మంది ఉన్నారు, రూమ్స్ ఇవ్వమని, మనీ రూమ్స్ ఇస్తా, అసలు వెయ్యి రూపాయల రూమ్స్ కూడా ఇస్తారని చెప్పారు ఆ వ్యాన్ డ్రైవరు. అయినా సరే మేము అక్కడికి వచ్చాక రూము మాకైతే అవైలబుల్ అవ్వలేదు, అంటే లేవు. కానీ నేను రీల్స్లో చూశాను, ఎక్కడో ఇస్తారు మనీ మనీ మనం పే చేయాలి అది ఇది అని చెప్పేసి. మనీ పే చేయడానికి కూడా మేము ఓకే అనుకున్నాం, కానీ ఇంకా మనకి రూమ్స్ ఎక్కడ ఇస్తారో తెలియదు. అక్కడ ఒక ఆయన సేవా వాళ్ళని అడిగితే మఠాల్లో ఇస్తారు, అక్కడికి వెళ్ళండి అన్నారు. అవి ఎక్కడో మనకు తెలియదు, ఎక్కడండి నడుచుకుంటూ వెళ్ళొచ్చు అంటే లేదు, వ్యాన్ డ్రైవర్ని అడగండి, వాళ్ళు తీసుకెళ్ళి మీకు రూమ్స్ కూడా ఇప్పిస్తా ఉన్నారు. మేము వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళైతే రూమ్స్ లేవు, మేము ఒకవేళ కావాలంటే మిమ్మల్ని తీసుకెళ్ళి మళ్ళీ మేము తీసుకొస్తామని కూడా చెప్పారు. రూమ్స్ లేనప్పుడు వెళ్ళినా మళ్ళీ ఇబ్బంది పడాలి కదా అని చెప్పేసి లాకర్లు తీసుకుందాం అనుకున్నాం. లాకర్లు.